V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
రాబోయేటువంటి ఎలక్షన్స్ కోసం రాజకీయ నాయకులు చాలా తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా మచిలీపట్నం ఎంపీ బాలశౌరి ఇప్పటికే పవన్ కళ్యాణ్ కలిసి తను పార్టీలో చేరడానికి సంసిద్ధత వ్యక్తం చేశారు. త్వరలోనే బాలశౌరి రాజకీయ అరంగేట్రం జనసేన పార్టీలోకి చేయబోతా ఉన్నారు. అందులో భాగంగా ఇవాళ గుంటూరు నుంచి ఆయన మోపిదేవిలో మొక్కు తీర్చుకోవడానికి బయలుదేరారు. ఆయన గుంటూరు నుంచి వస్తున్నారు. అయితే ఈ తెనాలి మీదుగా, వైకుంఠపురం మీదుగా ఇటు నుంచి రేపల్లి వెళ్ళి రేపల్లి నుంచి మోపిదేవి వెళ్ళటానికి ఆయన రూట్ మ్యాప్ ఇచ్చారు. అందులో భాగంగా ఈరోజు తెనాలి వస్తున్నారు. ఇప్పుడే మరి జాగర్లమూడి జాగర్లమూడి స్టాప్ ఒకటి ఉంది. ఆ తర్వాత అంగలకుదురు దగ్గర ఒక స్టాప్ ఉంది. అలాగే తెనాలి పట్టణంలో అభిమానులు ఈ విధంగా ఆపి ఆయనకి దండలేస్తూ జనసేన పార్టీలో చేరబోతున్నందుకు స్వాగతం చెప్తున్నారు. ఒకసారి మనం కూడా వెళ్ళి ఆ స్వాగతాలు ఎలా చెప్తున్నారు, ఆ ర్యాలీ ఎలా జరుగుతుందో ఒకసారి చూసిద్దాం.
Look at my face in the mirror, and I wonder what I see. I'm just a traveling soldier, and I'll be alright.
నువ్వు కొట్రా.
Right now, right now, I just wanna be free. I wanna be alright with me. But right now, right now, I just wanna be free. I wanna be alright.
Siddhu Siddhartha Roy.
Though they say I'm a failure, do they know who I can be? If they wanna know who I am, they just have to wait and see. But right
నువ్వు నంద అయితే నేను బద్రి బద్రీనాథ్ అయితే ఏంటి? నాకు కొంచెం దిక్కుంది, కానీ దానికి లెక్కుంది.
చూడప్ప సిద్ధప్ప, నేను సింహం అంటానబ్బా. అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకోగలను, అంతే తేడా. మిగతాదంతా సేమ్ టు సేమ్.
అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
మీరు భయపడతారు, నేను పెడతాను.
Right now, right now, I just wanna be free.
I wanna be alright.
ఆహా!
Right now, right now, I just wanna be free. I wanna be alright.
నా బిడ్డ నేను పుట్టిన భారతదేశంలో చదువుతున్నానని సగర్వంగా చెప్పుకునే స్థాయికి మన భారతదేశాన్ని ఎప్పుడు తయారు చేసుకుంటాం? రా రా. ఏయ్, పోరాడితే పోయేదేవి లేవరా ఎదవ బానిస సంఖ్యలు తప్ప. ఏయ్, నిన్నే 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 నాకు తిక్క లేస్తే తే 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 రా. ఓయ్ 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 ఆ హడ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ హడ ఆ ఓయ్ ఆ ఓయ్ ఆ ఓయ్ హడ హడ హడ.
I'm just a traveling soldier, and I'll be alright. But right now, right now, I just wanna be free. I wanna be alright. But right now, right now, I just wanna be free. I wanna be alright. Hey, hey, I wanna be alright. Hey, hey, I wanna be alright. Hey, hey, I wanna be alright.
ఓయ్, పేరు గుర్తుందిగా?
మీరు భయపడతారు, నేను పెడతాను.
Right now, right now, I just wanna be free. I wanna be alright.
ఆహా!
Right now, right now. Look at my face in the mirror, and I wonder what I see. I'm just a traveling soldier, and I'll be alright.
నువ్వు కొట్రా.
Right now, right now, I just wanna be free. I wanna be alright. But right now, right now, I just wanna be free. I wanna be alright.
Siddhu Siddhartha Roy.
Though they say I'm a failure, do they know who I can be?
హడ.
If they wanna know who I am, they just have to wait and see. But right now,
నువ్వు నంద అయితే నేను బద్రి బద్రీనాథ్ అయితే ఏంటి? నాకు కొంచెం దిక్కుంది, కానీ దానికి లెక్కుంది.
చూడప్ప సిద్ధప్ప, నేను సింహం అంటానబ్బా. అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకోగలను, అంతే తేడా. మిగతాదంతా సేమ్ టు సేమ్.
అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది. మీరు భయపడతారు, నేను పెడతాను.
Right now, right now, I just wanna be free. I wanna be alright.
ఆహా!
Right now, right now, I just wanna be free. I wanna be alright.
నా బిడ్డ నేను పుట్టిన భారతదేశంలో స్వతంత్రాన్ని సగర్వంగా చెప్పు.
జనసేన పార్టీలో చేరబోతున్నటువంటి సందర్భంగా మొట్టమొదటిగా అవనిగడ్డ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మోపిదేవిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దేవాలయం ఉంది. అక్కడ ఎప్పుడు రాజకీయంగా ఎలక్షన్స్లో పోటీ చేయబోయేటువంటి ముందు నాకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవటం ఆనవాయితీ, నాకు ఇష్టమైనటువంటి దేవుడు. సో దాంట్లో భాగంగా ఈరోజు తెనాలి నుంచి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తూ మధ్యలో రాజకీయంగా నాకు ఓనమాలు నేర్పినటువంటి తెనాలి పార్లమెంట్లో ఒకప్పుడు ఈరోజు తెనాలిలో కూడా ఇట్లా పోవటం, అందరినీ మిత్రులను కలుసుకోవటం చాలా సంతోషకరం. మరి పెద్దగా ఇప్పుడు నేను రాజకీయాలు ఏం మాట్లాడను, కానీ స్వామి వారి యొక్క దర్శనం కోసం నేను వెళ్తున్నాను.
ఇవాళ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచక పాలనకి చరమగీతం పలకాలి. ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు ఈ రాష్ట్రంలో జరిగింది. అభివృద్ధి మొత్తం కూడా కుంటుపడిపోయింది. రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి అనే దాంట్లో ఇవాళ ముఖ్యంగా అమరావతి రాజధానిని ఏ సమంత కూడా అభివృద్ధి లేకుండా మీ రాజధాని ఎక్కడంటే ఒక క్వశ్చన్ మార్క్ పడే విధంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి వ్యవహరించాడో, మంచి వ్యక్తిత్వం గల నాయకుడు బాలశౌరి గారు. పొరపాటు చేసి మనం వైసీపీలో ఉన్నాము, ఇంకా పొరపాటు చేయకూడదని చెప్పేసి ఈ రాష్ట్ర అభివృద్ధిని మనం ముందుకు తీసుకెళ్ళాలి, ఒక మంచి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలి. అది నారా చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం.
అనే దాంట్లో ఇవాళ జనసేనలో చేరటం అనేది మేము మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన్ని ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే అడుగడుగున అభివృద్ధి గురించి ఆలోచించేసే వ్యక్తి వల్లభనేని బాలశౌరి గారు. అటువంటి వ్యక్తి ఇవాళ పొత్తుల్లో భాగంగా జనసేనలో రావటం అనేది మేము మనస్ఫూర్తిగా ఆయనకు మద్దతు పలుకుతూ, రాబోయే రోజుల్లో ఆయన చేసేటటువంటి అభివృద్ధిలో కానివ్వండి, ఆయన ప్రయాణం చేసే దాంట్లో కానివ్వండి, మేము తెలుగుదేశం పార్టీ తరఫున మనస్ఫూర్తిగా బాలశౌరి గారికి ఎవరైతే పొత్తుల్లో అభ్యర్థులుగా నిలబడతారో వాళ్ళందరూ కూడా మేము చిత్తశుద్ధిగా తెలుగుదేశం పార్టీ తరఫున పనిచేస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
నమస్కారం. రెండు వేల నాలుగో సంవత్సరంలో తెనాలి పార్లమెంట్లో ఎంపీగా గెలిచి ఆ తదుపరి మొన్న మా జరిగిన ఎన్నికల్లో పార్లమెంట్ మచిలీపట్నం నుంచి ఎన్నికైనటువంటి శ్రీ వల్లభనేని బాలశౌరి గారు తెలుగుదేశం జనసేన కూటమిలో భాగమైన జనసేన పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో జనసేనలోకి రావడం జరిగింది. గతంలో మనం తెనాలిలో ఆయన చేసిన అభివృద్ధి పనులను చూసాం. అదేవిధంగా గత ఐదు సంవత్సరాల్లో ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనుకున్నారు. ఈ ప్రభుత్వ నిర్వాహకం వలన ఎన్ని చేయలేకపోవటం, ఈ ప్రభుత్వంలో ఉంటే మన రాష్ట్రానికి మనం అన్యాయం చేసిన వారు అవుతామని చెప్పి ఆయన రాజీనామా చేసి తెలుగుదేశం జనసేన ప్రభుత్వంతో కలిసి ఆంధ్ర రాష్ట్రానికి జరిగినటువంటి వెనకబాటుని సరిచేసి మన్నే అభివృద్ధి పదంలో నడపాలని చెప్పి నిర్ణయించుకోవటం, వారితో పాటు అనేక మంది ఎంపీలు ఎమ్మెల్యేలు కూడా ఈ ప్రభుత్వానికి వచ్చే తెలుగుదేశం జనసేన వారికి మద్దతుగా అందరూ వైసీపీకి రాజీనామా చేసి ఇటు రావటం చాలా సంతోషంగా ఉంది. అభివృద్ధిని కాంక్షించే వారు ఎవరైనా సరే ఈ తెలుగుదేశం జనసేన పార్టీ తరఫున చేరి వారు అభ్యర్థులుగా రావచ్చు, లేదు మద్దతు తెలుపుతూ వచ్చిన వారందరికీ కూడా మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ మేమందరం వారిని సహోదరులుగా భావించి వారిని ఘనంగానే రిసీవ్ చేసుకుంటాం. అందరం కలిసి రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడతాం. అందరం కలిసి మన అమరావతిని అదేవిధంగా మన స్వర్ణాంధ్రని తిరిగి నిర్మించుకుంటాం. Thank you.
ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో ఈ దెబ్బతిన్న ఆంధ్ర రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని జనసేన నాయకులైన పవన్ కళ్యాణ్ కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా ఒప్పుకోవడం, దానిలో భాగంగా ఇన్ని సంవత్సరాలు వైసీపీలో ఉండి కూడా ఈ పార్టీలో ఎందుకున్నామో
వెనకబడిపోయి ఉన్నాము, అభివృద్ధిలో వెనకబడిపోయి ఉన్నాము, అనవసరంగా ఈ పార్టీలో ఉన్నా ఉన్నాము. కొంతమంది మంచి వ్యక్తులు ఉన్నారు, వాళ్ళందరినీ వాళ్ళ బాబు గారు పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడి తెలుగుదేశం జనసేన పార్టీలో తీసుకోవడం వాళ్ళ అవసరం ఈ రాష్ట్రానికి ఎంతో ఉంది. దానిలో భాగంగా వాళ్ళ బాలశౌరి గారు మరి జనసేన పార్టీలో తీసుకోవడం, ప్రప్రథంగా మన తెనాలి రావడంతో ఇక్కడ మన ఎన్టీ రామారావు విగ్రహం దగ్గర పూలమాల వేయడానికి మేము ఆహ్వానించున్నాము. మరి ప్రజలందరూ ఈ రాబోయే రోజుల్లో మన జనసేన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులందరూ వైసీపీ పార్టీని చిత్తుగా ఓడించి రాష్ట్ర అభివృద్ధికి పాటుపడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.